హలో! నమస్తే. Welcome back to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు బ్రేక్ఫాస్ట్తో పాటు జ్యూస్ కూడా తయారు చేస్తున్నాను. జ్యూస్లో apple, carrot, beetroot, blueberries. So ఈ జ్యూస్ ఎలా అంటే ప్రొద్దున్నే పడిగడుపున అయితే తాగము, ఎందుకంటే ఇవి షుగర్స్ కదా. బ్రేక్ఫాస్ట్ తర్వాత బ్రేక్ఫాస్ట్కి లంచ్కి మధ్యలో ఏదైతే స్నాక్ పీరియడ్ ఉంటుందో, అంటే స్నాక్ టైంలో ఈ జ్యూస్ తాగేస్తూ ఉంటాము. లేదంటే సాయంత్రాలు ఎప్పుడైనా తయారు చేసి అయితే పక్కన పెట్టేస్తూ ఉంటాను. సో బీట్రూట్ యాపిల్ తినాలి అంటే చాలా కష్టపడుతూ ఉంటారు. సో అందుకే జ్యూస్ లాగా చేసేస్తే చక్కగా తాగేస్తారు. అందులో యాపిల్ చూస్తేనే ఫీవర్ ఫీలింగ్ వచ్చేస్తుంది నాకైతే. సో దీన్ని ఏంటంటే జ్యూస్ చేసిన తర్వాత ఈ పల్ప్ని పడేయకుండా దాన్ని కూడా తాగేస్తూ ఉంటామన్నమాట. ఈరోజు వెదర్ చాలా చాలా బాగుంది. సో ప్రొద్దున్నే మా పిల్లలు బేకరీకి వెళ్దామనంటే ఇక్కడ ప్యారిస్ బగాట్కి వచ్చేసామన్నమాట. ఇక్కడ ఏంటంటే ఫ్రెష్గా బేకరీ ఐటమ్స్ ఉంటాయి, చాలా బాగుంటాయి. మా పాప ముఖ్యంగా ప్రొద్దున్నే లెగగానే బేగిల్స్ కానివ్వండి, లేదంటే ఏదైనా బేకరీ ఐటెం తిందామని అడుగుతూ ఉంటుంది. అందులో ఇప్పుడు హాలిడేస్ కదండి, సో వర్షం కూడా పడుతుంది, వెదర్ చల్లగా ఉంది. సో మా పిల్లలు పొద్దున్నే బేకరీకి వెళ్దామంటే ప్రొద్దున్నే బ్రేక్ఫాస్ట్ చేసుకొని అలా రెడీ అయిపోయి బయటకు వచ్చేసామన్నమాట. సో ఇక్కడ ఇంచుమించు మేము స్నాక్ టైంకి వచ్చామని అనుకోవచ్చు. అంటే 9:30, 9:45కి వచ్చేసాము. ఇక్కడ ఇది 8 o'clock, 8 to 8:30 అనుకుంటా మేబీ, చాలా త్వరగానే ఓపెన్ చేస్తారు. అలానే కేక్స్ తీసుకుందామని వచ్చాము ఇక్కడ. సో ఇక్కడ బేకరీ ఐటమ్స్ అన్నీ కూడా చాలా బాగుంటాయి. మా పాపకైతే చాలా ఇష్టము. ఇక్కడ బ్రెడ్, కేక్స్, డోనట్స్ అన్ని రకాలు ఉంటాయన్నమాట. అన్నీ ఫ్రెష్గా అలా బేక్ చేసి అలా డిస్ప్లే చేస్తారు. ఇక్కడ కూర్చొని తినాల్సినవి అన్నీ తినేసి ఇంటికి కూడా పార్సల్ తీసుకెళ్ళాము. ముఖ్యంగా కేక్స్ అయితే నాకు చాలా నచ్చుతాయి. చాలా స్పంజీగా, ఎక్కువ షుగరీగా అనిపించవు, స్పంజీగా అయితే ఉంటాయి. సో మేము ఎప్పుడైనా ఇక్కడ దాకా వచ్చినప్పుడు ఈ బేకరీకి తప్పకుండా వచ్చి కావాల్సినవన్నీ అలా ప్యాక్ చేసుకొని వెళ్తూ ఉంటామన్నమాట. ఈ బేకరీ ఐటమ్స్ మీకు అన్ని చోట్ల దొరుకుతాయి, కానీ ఇక్కడ మాత్రం చాలా ఫ్రెష్గా అనిపిస్తాయి. సో ఇంకా పిల్లలని కొను అని చెప్తే వాళ్ళు ఇంకా కేక్స్ రకరకాలు అన్నమాట అన్నీ ప్యాక్ చేయించాము. అందులో ఇప్పుడు న్యూ ఇయర్ కూడా వస్తుంది కదా, సో ఇక్కడ కేక్స్ అయితే భలే ఫటాఫట్ ఫాస్ట్గా అమ్ముడుపోతూ ఉంటాయి. అందులో బర్త్డేస్కి అలా మనము కేక్స్ ఆర్డర్ పెడతాం కదా, అంటే నా ఎక్స్పీరియన్స్, పర్సనల్ ఎక్స్పీరియన్స్ షేర్ చేస్తున్నా. నేను బర్త్డేస్కి 2 kgs లేదంటే 3 kgs అలా కేక్స్ ఆర్డర్ పెట్టినప్పుడు ఆల్మోస్ట్ లైక్ అంటే మోర్ దెన్ $100 నేను స్పెండ్ చేస్తూ ఉండేదాన్ని.
I see these everywhere
What do you want? Which one do you want?
డోనట్సా ఇది?
Oh, this is someone made this during the party.
నేను బయట ఆర్డర్ చేసిన కేక్స్ కంటే ఇక్కడ కేక్స్ మాత్రం చాలా రీజనబుల్ ప్రైజెస్ అనిపించాయి. అండ్ టేస్ట్ కూడా నాకైతే పర్సనల్లీ చాలా నచ్చాయి అన్నమాట. సో నేను ఎన్నోసార్లు ఆర్డర్ చేయలేదండి, ఒక 2 సార్లు మాత్రమే ఇక్కడ నుంచి కేక్స్ ఆర్డర్ పెట్టలేదని గబగబా వచ్చి తీసుకెళ్ళిపోయాను. కానీ నాకు టేస్ట్ చాలా నచ్చింది. అంత ఎక్కువగా షుగరీగా అయితే లేవు. మేము వెళ్తా కొన్ని తింటా ఉన్నాము కార్లోనే, అండ్ లోపల బేకరీలో కూడా కొన్ని తినేసాము. అవి అంత టెంప్టింగ్గా అనిపిస్తూ ఉంటాయి, అంత సాఫ్ట్గా ఉంటాయి ఆ బ్రెడ్ అయితే. ఆ కేక్స్ కానివ్వండి, ఏది ముట్టుకున్నా, I mean ఏది టేస్ట్ చేసినా కూడా నాకైతే చాలా చాలా నచ్చుతూ ఉంటాయి. నా సంగతి పక్కన పెట్టండి, మా పాప అయితే అన్ని నిమిషాలలో తినేస్తుంది అన్నట్లు చేస్తుంది అనమాట. తనకి అంత నచ్చుతుంది. సో యా, ఇంటికైతే బయలుదేరామన్నమాట. ఈరోజు ఇంచుమించు మధ్యాహ్నం వరకు ఫుల్ వర్షం అయితే ఉంది ఇక్కడ. సో ఈ వర్షానికి ఏది చూసినా తినాలనిపిస్తూ ఉంటుంది. సో ఈ రోజుకైతే బేకరీ ఐటమ్స్ అన్నారనేసి ఇవన్నీ తీసుకొచ్చేసాను. కాకపోతే ఏంటంటే వీటన్నిటిలో అంటే అంత షుగర్ అయితే అనిపించలేదు, కానీ ఏదైతే క్రీమ్ ఉంటుందో ఈ మోకా క్రీమ్ ఇలాంటి అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్ ఉంటాయి. సో అవన్నీ అన్నిట్లో క్రీమ్ అయితే చాలా వాటిలో స్టఫింగ్ క్రీమ్ ఉంటుందన్నమాట. ఆ క్రీమ్ ఒకటే కొంచెం కొన్నిసార్లు హెవీగా అనిపిస్తుంది. కానీ బ్రెడ్ మాత్రం అంటే ఆ బేకరీ ఐటమ్స్లో ఎక్కువగా ఎలాంటిది తిన్నా కూడా చాలా చాలా టేస్టీగా అయితే అనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఒక మోకా కేక్ తీసుకొచ్చాను, రౌండ్గా ఉండింది అది, ఆ బాక్స్లో ఉంది. అది అక్కడ ఒకటి తిన్నాము, ఇంటికి ఒకటి తీసుకొచ్చాము. ఆ కేక్ అయితే భలే టేస్ట్ ఉందిలేండి. దాంట్లో కూడా ఈ బేకరీలో చూసారు కదా, ఇలా అన్నిట్లో క్రీమ్ అయితే స్టఫ్ ఉంటుందన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఉంటుంది. బ్రెడ్ మాత్రం అసలు టూ గుడ్ ఉంటుంది. సో లంచ్కి ఇంచుమించు ఈ బేకరీ ఐటమ్స్ అంతా తినేసి కడుపు నింపేసుకున్నాము. ఇంకా లంచ్ స్కిప్ చేసినట్లే, ఇవన్నీ తిన్నాక ఇంకేం లంచ్ తింటామనేసి ఇంక తర్వాత డౌన్ టౌన్కి బయలుదేరాం ఇస్కాన్ టెంపుల్కి. ఇస్కాన్ టెంపుల్లో చిన్న పని ఉంది. అలానే డౌన్ టౌన్లో లైటింగ్స్ కూడా చూడొచ్చు. ఈ క్రిస్మస్ టైంలో లైటింగ్స్ అంటే న్యూ ఇయర్ వరకు కూడా లైటింగ్స్ అన్నీ ఉంటాయి, చాలా బాగుంటుంది అని. మేము ఏదైతే ఇస్కాన్ టెంపుల్లో పని ఉందో అది క్యాన్సిల్ అయిపోయింది. సో డౌన్ టౌన్లో అయితే తిరుగుతున్నాము. కాకపోతే టూ అర్లీగా రావటం వలన ఎంత తిరిగినా చాలా టైం మిగిలింది. ఇంకా చీకటి పడనే పడదని చెప్పేసి ఇంకా తిరిగినంత తిరిగి ఇంటికి వెళ్ళిపోయాము. అందులో ప్రొద్దంత వర్షం ఉండటం చేత డౌన్ టౌన్ అంతా కూడా ఖాళీ ఖాళీగా ఉంది.
మేము తిరుగుతున్న ప్లేస్ కంప్లీట్లీ ఇస్కాన్ టెంపుల్కి బ్యాక్ సైడ్. డౌన్ టౌన్లోనే ఇస్కాన్ టెంపుల్ ఉందండి. మేము ఎప్పుడు వెళ్తూ ఉంటాము. ఇస్కాన్ టెంపుల్ చాలా చాలా బాగుంటుంది. నాకైతే చాలా పీస్ఫుల్ అనిపిస్తూ ఉంటుంది ఆ ప్లేస్. సో డాలస్ డౌన్ టౌన్లో కూడా బోల్డ్ అని ఉన్నాయి చూడడానికి. ఇక్కడ ఒక ఆర్ట్స్ ప్లేస్ ఉంటుందండి. అక్కడ ఎక్కడెక్కడి నుంచో ఆర్ట్స్, మ్యూజిక్, క్రాఫ్ట్స్ ఇలా ఇష్టం ఉన్న వాళ్ళందరూ అక్కడ గ్యాదర్ అవుతారనమాట. అక్కడ బేకరీస్, కెఫేస్, చిన్న చిన్న రెస్టారెంట్స్ ఇలాంటివన్నీ ఉంటాయి. ఆ ప్లేస్ కూడా నేను మీకు చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. చాలా చాలా హ్యాపెనింగ్ ఉంటుంది ఆ ప్లేసు. మనం కనుక సాయంత్రాలు అలా వెళ్తే అసలు అదొక చిన్న తిరునాళ్ళలో ఒక పండగ వైబ్ ఉంటుంది. చాలా బాగా అనిపిస్తుంది ఆ ప్లేసు. దాని తర్వాత డౌన్ టౌన్లో ఇంకొక ప్లేస్ అయితే నేను ఇప్పుడు చూపించబోతున్నాను. ఇక్కడ America president John F Kennedy ఆయన రోడ్ ర్యాలీ చేస్తూ ఉంటే ఈ రోడ్డు పైన ఆయనను చంపేశారనమాట. ఇక్కడ రోడ్డు పైన ఒక ఇంటూ మార్క్ ఉంటుంది చూడండి, అదే స్పాట్లో ఆయనని చంపేశారు అక్కడ. సో ఈ ప్లేస్ చూడడానికి ఎక్కడెక్కడి నుంచో టూరిస్టులు కూడా, అంటే చుట్టుపక్కల జనాలు కూడా వస్తూ ఉంటారు బాగానే. సో ఈ ప్లేస్లో ఎప్పుడు చూసినా కూడా రద్దీ రద్దీగా ఉంటుంది. ఈరోజు నిజంగానే ఎందుకు ఖాళీగా ఉందో తెలీదు, బట్ ఉన్నారు జనాలు బాగానే ఉన్నారు. అటుపక్క ఇటుపక్క ఫోటోలు దిగుతూ ఉన్నారనమాట. నేనైతే రికార్డ్ చేస్తున్నాను నా మెమొరీ కోసం అనేసి. అలానే నా వెనుక అక్కడ ఒక టవర్ ఉంటుంది, మీకు చూపిస్తాను ఇప్పుడు. ఆ టవర్లో సైట్ సీన్ చూద్దామని, అంటే వ్యూ చూద్దామని అనుకున్నాము. అక్కడ ముందే ప్రీ బుకింగ్ చేసుకోవాలి. సో ఈ రోజు ఎలానో వర్షం పడింది, ఎవరు ఉండరు కదా అని ప్రీ బుకింగ్ లేకోకుండా మేము అలా వచ్చేసాము. బట్ వచ్చినాక అక్కడికి వెళ్ళాలని చూస్తే లేదు, అసలు టికెట్స్ లేవని తెలిసిందనమాట. సో యా, డాలస్లో కూడా, డాలస్ డౌన్ టౌన్ కూడా ఫుల్ హ్యాపెనింగ్. నా వెనక ఆ టవర్ ఉంది చూసారు, అది అక్కడ హోటల్ కూడా ఉంటుంది. ఆ హోటల్కి అయితే డ్రెస్ కోడ్ తప్పకుండా ఉంటుంది. మీరు హోటల్కి వెళ్ళొద్దు, జస్ట్ వ్యూ చూడాలి అంటే దానికి కూడా టికెట్స్ ఉంటాయన్నమాట. అవి ముందే మనం బుక్ చేసుకోవాలి. సో యా, సో ఈ రోడ్డు పైన John F Kennedy president, America president అనమాట, ఆయన ర్యాలీ చేస్తున్నప్పుడు చంపేశారు ఆయన అక్కడ. సో అది కూడా డాలస్ డౌన్ టౌన్లో వన్ ఆఫ్ the place చూడాలి అనుకునే వాళ్ళు ఏముండదండి, రోడ్డు పైన జస్ట్ ఇంటూ మార్క్ ఉంటుంది. మీరు యూట్యూబ్ వీడియోస్లో కూడా చూస్తే కూడా మన డాలస్ డౌన్ టౌన్లో ఆయన ర్యాలీ చేస్తున్నప్పుడు ఆయనను చంపేశారు. ఆ వీడియో కూడా మనకు కనిపిస్తుంది అనమాట. So Dallas downtown, Fort Worth downtown, Frisco downtown ఇవన్నీ కాస్త పర్లేదు హ్యాపెనింగ్ ప్లేసెసే. బట్ నాకు ఎక్కువగా డాలస్ డౌన్ టౌన్ నచ్చుతుంది. ఫ్రిస్కో డౌన్ టౌన్ ఈ మధ్యన డెవలప్ చేశారు కాబట్టి అది నాకు పెద్దగా ఇంట్రెస్ట్ అనిపించదు. డాలస్ డౌన్ టౌన్ అయితే ఫుల్ హ్యాపెనింగ్ అనిపిస్తుంది. ఇక్కడ నేను బోల్డ్ అని రెస్టారెంట్స్, కెఫేస్ అలా ఎక్కువగా వెళ్తుండే వాళ్ళము. ఇది వచ్చేసి John F Kennedy memorial place అనమాట.
తర్వాత ఫోర్ట్ వర్త్ down town కూడా చాలా చాలా బాగుంటుంది. అక్కడ నేను ఎప్పుడు వచ్చినా చీజ్ కేక్ ఫ్యాక్టరీకి అయితే వెళ్తూ ఉంటాను. నాకు అక్కడ చీజ్ కేక్ ఫ్యాక్టరీలో కేక్స్ చాలా నచ్చుతూ ఉంటాయి. So yeah, డాలస్ down town అయితే ఫుల్ హ్యాపెనింగ్ ఉంటుందండి. మంచిగా వర్షం లేకుంటే చాలు, చల్లగా ఉన్న పర్లేదు కానీ ఫుల్ హ్యాపెనింగ్ ఉంటుందన్నమాట ప్లేస్ అయితే. బోర్ కొట్టినప్పుడు ఇక్కడికి వచ్చేయచ్చు. అందులో మేము ఇస్కాన్ టెంపుల్కి ఎక్కువగా వస్తుంటాం. ఇక్కడ వచ్చినప్పుడు ఈ డౌన్ టౌన్ పైనుంచే వెళ్ళాలి కాబట్టి టైం ఉన్నప్పుడు డౌన్ టౌన్లో కూడా తిరుగుతూ ఉంటాము. ఈరోజు ఖాళీగా ఉంది. అసలు ఇక్కడ పార్కింగ్ ఒక దగ్గర చేసి ఇంకొక వైపుకి నడవాలి అంటే చాలా టైం పడుతుంది. ముందు పార్కింగే దొరకదు. అందులో ఇది మేము కంప్లీట్గా బ్యాక్ సైడ్ అంతా తిరుగుతూ ఉన్నామన్నమాట. సో ఇప్పుడు ఏదైతే మీకు ఇంటూ మాకు చూపించాను కదా రోడ్డు పైన, ఆ రోడ్డు పైనకి మిమ్మల్ని తీసుకెళ్తున్నాను. అక్కడ అంతా టూరిస్టులు వస్తూ ఉన్నారు. సో ఇవ్వండి ఈరోజు విశేషాలు, డౌన్ టౌన్ విశేషాలు అనమాట. సో లైట్స్ చూసేంతవరకు ఉండాలనుకున్నాం కానీ ఎంత తిరిగినా టైం అయితే తొందరగా అవ్వట్లేదు. ఇంకా బోర్ కొట్టేసి ఇంటికైతే వెళ్ళిపోతూ ఉన్నాము. ఏదైతే అనుకున్నామో ఇస్కాన్ టెంపుల్లో ఆ ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయిందనమాట. ఇవి ఈరోజు కబుర్లు. మరికొన్ని విశేషాలతో మరొక వీడియో.